Cnews వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. తాండూరులో ఉత్సాహంగా రన్ ఫర్ యూనిటీ పాల్గొన్న డీఎస్పీ బాలకృష్ణారెడ్డి, వివిధ పార్టీల నేతలు, పట్టణ ప్రముఖులు. దేశ సమైక్యతకు పాటుపడిన సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి సందర్భంగా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో తాండూరు పట్టణంలో రన్ ఫర్ యూనిటీ కార్యక్రమాన్ని ఉత్సాహంగా నిర్వహించారు. పట్టణంలోని విలేమం చౌరస్తా నుంచి చేపట్టిన ర్యాలీని డీఎస్పీ బాలకృష్ణారెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. ఈ ర్యాలీలో డీఎస్పీతో పాటు వివిధ రాజకీయ పార్టీల నేతలు, స్వచ్ఛంద సంఘాల ప్రతినిధులు, యువకులు పాల్గొన్నారు. ర్యాలీలో సర్దార్ వల్లభాయ్ పటేల్కు జోహర్లు అర్పిస్తూ నినాదాలు చేశారు. అనంతరం డీఎస్పీ బాలకృష్ణారెడ్డి మాట్లాడుతూ, స్వాతంత్రానికి పూర్వం ఉన్న సంస్థానాలను దేశంలో విలీనం కావడానికి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎంతో కృషి చేశారని గుర్తు చేశారు. స్వతంత్రంగా ఉండాలనుకునే 526 సంస్థానాలను దేశంలో విలీనం చేసేందుకు వల్లభాయ్ పటేల్ చేసిన కృషి ఎనలేనిదని కొనియాడారు. ఉక్కు మనిషిగా ఆయన చేసిన కృషి వల్ల దేశం సమైక్యంగా మారిందని అన్నారు. ఆయన ఆశయ సాధనకు అందరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తాండూరు రూరల్ సీఐ నగేష్, పోలీస్ సిబ్బంది, పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు.
आवाज दो, आवाज दो, वंदे। अमर है, सरदार पटेल अमर है, अमर है, अमर है, सरदार पटेल अमर है। జోహార్ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, జోహార్ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, अमर रहे సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. अमर रहे సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు.
आवाज दो, आवाज दो, आवाज दो। एक बार दो बार, एक बार दो बार, एक बार दो बार।
జోహార్ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, జోహార్ సర్దార్ వల్లభాయ్.
ఈరోజు మనం సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉక్కు మనిషి యొక్క 150వ జన్మదినోత్సవాన్ని దేశమంతటా కూడా ఘనంగా జరుపుకుంటున్నాం. ఆయన చేసిన కృషి ఫలితంగానే భారతదేశంలో ఉన్న వేరు వేరు 526 రాజ్యాలు అన్నీ కూడా ఇండియాలో విలీనం కావడం జరిగింది. దాంట్లో హైదరాబాద్ కూడా ఒకటి. లేని ఫలితంగా అయితే అన్ని వేరు వేరు రాష్ట్రాలుగా మిగిలిపోయేవి. ఇప్పుడున్న భారత్ ఇండియా ఒకటేలాగా ఉండేది కాదు. ఆయన అమోఘమైన కృషి ఫలితంగా మొదటి ఉప ప్రధానిగా, తర్వాత భారతరత్న గ్రహీతగా అతని యొక్క కృషి ఎనలేనిది. అతను చేసిన కృషి ఫలితంగానే భారతదేశంలో ఉన్న వేరు వేరు చిన్న చిన్న సంస్థానాలు, రాజ్యాలు అన్నీ కూడా హిందుస్థాన్లో కలిసి అఖండ భారత్గా ఏర్పడడం జరిగింది. ఆయన మన ఉక్కు మనిషిగా మనం పిలుచుకోవడం జరుగుతోంది.